హలో అండి, అందరికీ నమస్కారం. అడుగులేస్తే అరిసెలు, అది చిన్న ఈవెంట్ అండి ఇది. బోర్లా పడితే బొబ్బట్లు, అడుగులేస్తే అరిసెలు. అమ్మమ్మలు నానమ్మలు ఇలా చేస్తారు కదా, మా రేంచి పాప అడుగులేస్తుందని అరిసెలు చేసాము. చూడండి, చక్కగా ఇట్లా డెకరేట్ చేసి తన కోసం స్వీట్స్ అవి ఇవి పెట్టాము. ఇక్కడ ఇంట్లోనే డెకరేట్ చేసాము. ఇది వచ్చేసి మళ్ళీ అంటే దీవాళి అప్పుడు చేసాము. సో అన్ని దీపాలన్నీ వెలిగించాము. తర్వాత తనకి ఇష్టమైన స్వీట్స్ తీసుకొచ్చాము. ఒక పట్టాన వినదండి మాట, నేనే బొట్టు పెట్టాలి. చూడండి, నేనే బొట్టు పెట్టాలి. ఏదన్నా వేరేది మనం ఇచ్చామనుకో అస్సలు ఒప్పుకోదు. మనం చేసే పనులన్నీ తను చేయాలనుకుంటుంది. వాళ్ళ మమ్మీకి అడుగుతుంది అన్నట్టు, నాకు కొంచెం ఇయ్యమ్మా అంటే చూడండి ఎలా ఇస్తుందో. ఏదో చేసేయాలి, పెద్దవాళ్ళందరూ చేస్తున్నారు, మేము కూడా చేసేయాలి అని స్టార్ట్ చేస్తుంది పని చిన్న మేడం. చూడండి, అన్ని కింద పడేయడం, డ్రై ఫ్రూట్స్ ఫొటోస్ కోసం. పాపం కొంచెం పొడుగ్గా అయిపోయింది ఫ్రాక్. మదర్ అండ్ బేబీ తీసుకున్నారు కానీ కొంచెం పొడుగ్గా అవడం వల్ల ఇబ్బంది అనిపిస్తుంది తనకు నడవడానికి బుజ్జికి. మొత్తానికి అయితే ఫొటోస్ అయితే దిగింది. ఇది చూడండి ఎలా చూస్తుందో.